ప్రభు అయిన యేసుక్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, మరి ఈ దినము బైబిల్ వర్తమానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినము ఆదివార దినంగా ఉంటున్నది, అంటే ఆరాధనా దినం. కాబట్టి మనకు ఆరాధించవలసిన యొక్క దినముగా ఉంటుంది. మన దేవుణ్ణి మనము ఆరాధించాలి, మన సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించాలి, మన రక్షణకర్త అయిన దేవుణ్ణి ఆరాధించాలా, మనకు అనుదినము కృప చూపించే దేవుణ్ణి ఆరాధించాలా. అంటే మరి ఈ దేవుని ఆరాధించువారు, మరి మన దేవుడు ఆత్మ అయి ఉంటున్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. కాబట్టి ఆరాధన కొరకైన కొన్ని వాక్యాలు మనం చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుతానండి. రైట్. పరలోకమునందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబమును ఏ తండ్రిని బట్టి కుటుంబముని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని మీ అంతరంగ పురుషుని శక్తి కలిగి ఆయన ఆత్మ బలపరచునట్లుగా ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని. కాబట్టి ఇక్కడ అపోస్తలుడైన పౌలు పరలోకముందున్న తండ్రి అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు కదా. చూసినట్లయితే భూమి మీద మనం నివసించే అన్ని కుటుంబాలు ఎవరైతే తండ్రి అని పిలుస్తున్నారో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని. మోకాళ్ళూనుట అనేటువంటి దేన్ని చూపిస్తున్నది అంటే అది మరి ఆయన ఎడల, దేవుని ఎడల మనం చూసినట్టే భయభక్తులు చూపించేదిగా ఉంటుంది. రెండవది ఆయన ఎడల మన యొక్క తగ్గింపును, దీనత్వాన్ని చూపించేదిగా ఉంటుంది. మూడవదిగా ఆయన్ను హెచ్చించేదిగా చూపిస్తున్నది. కాబట్టి ఈ మూడు అంశాలు కూడాను ఆరాధనలో భాగంగా ఉంటుంది అనమాట. ఆయన సన్నిధానంలో మనం దీనులమై ఉండాలంటాడు. అందుకొరకే కీర్తనకర్త కూడా తొంభై ఐదో కీర్తనలో ఏమంటాడంటే, తొంభై ఐదో కీర్తన ఆరు ఏడు వచనాల్లో మనం గమనించినట్లయితే, ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి నమస్కారం చేసి సాగిలపడుదుము అంటున్నాడు. సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించినట్ల ఎంత మేలు. కాబట్టి మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదము. సో నీలింగ్ డౌన్ అనేటువంటిది ఒక భయభక్తులకు, లేక మరి ప్రభుని హెచ్చించడానికి, లేక మన దీనత్వాన్ని తెలుపుకునేదానికి పరి మరి సింబల్గా గుర్తుగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆయన మన దేవుడు కాబట్టి ఆయన మనం హెచ్చించాల. ఎందుకంటే మన దేవుడు మరి ఎట్లాగా మరి ఆయన ఎదుట మోకాళ్ళు ఊనేదాని కొరకై ఆయన ఏ కార్యం చేసినాడు అంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తాడు.
క్రీస్తు యేసు ఆయన దేవుని స్వరూపి అయి ఉండి దేవునితో సమానముగా ఉంటూ విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తను తాను తగ్గించుకున్నాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనుషుని పోలికగా వచ్చిన దేవుడు తను తాను తగ్గించుకున్నాడు. ఆకారముందు మనుషుడుగా కనబడినంతగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపినాడు అనమాట. కాబట్టి మన కొరకే సిలువలో మరణం పొందినాడు. అవమానం, దెబ్బలు, గాయములు మరి అన్ని పొంది ఆయన సిలువలో మరి రక్తం కార్చాడు, మరణం పొందినాడు, భూస్థాపన చేయనాడు, తిరిగి లేచినాడు మూడవ దినం. కాబట్టి ఏమంటున్నాడు అంటే, కాబట్టి ప్రతివాని మోకాలు యేసునామున వంగునట్లు, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తుని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించెను. అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చించెను. కాబట్టి ఉన్నతమైన దేవుడు ఆయన యొక్క శిలువ కార్యము ద్వారా మనల్ని ఆయన మనల్ని మరి కొనింటున్నాడు, మనల్ని తన బిడ్డలుగా చేసుకుంటున్నాడు. కాబట్టే మరి మరి రోమీయులకు రాసేటప్పుడు కూడా అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు దాంట్లోనే. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయములో, రైట్, మనమందరము ఆ, యా ప్రతి మోకాలను నా ఎదుట ఒగ్గునట్లు, ప్రతి నాలుకయు దేవుని స్తుతించినట్లు అని ప్రభు చెప్పుచున్నాడు అని వ్రాయబడినది కనుక మనలో ప్రతివాడును తను తాను గురించి దేవుని ఎదుట లెక్క ఒప్పు చెప్పవలసి వారుకుంటున్నాం. కాబట్టి ప్రతి మోని మోకాలు ఆయన నామములో వంగాల. ఆయన సన్నిధానం మనం దర్శించినప్పుడు మన యొక్క మోకాళ్ళ మీద ఉండి సాధ్యమైనంత వరకు, ఒకవేళ మరి సహకరించకపోతే ఆ ఆరోగ్యము పర్వాలేదండి, కూర్చొని కూడా చేయొచ్చు, తప్పేం లేదు. అయితే మోకరించి, ఎందుకంటే ఆయన మనను సృజించిన వాడు కదా. కీర్తన మూడో కీర్తనలో ఏమంటాడంటే మరి మూడో వచనములో, యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనలను పుట్టించెను, ఆయన వారు మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కాబట్టి కృతజ్ఞత, ఎందుకంటే ప్రభువా నీవు మా సృష్టికర్తవు, ప్రభువా మేము మీ మేపే గొర్రెలము, ప్రభువా మీరు మాకు భద్రతనిచ్చే దేవుడు, ప్రభువా మీరు మాకు అనుదినం ఆహారం ఇచ్చే దేవుడు, ప్రభువా నీ యొక్క రక్షణ ఇచ్చి మాకు సమాధానం ఇచ్చిన దేవుడు. ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనం స్తుతించవలసిన వారు ఉంటున్నాం, ఆరాధించవలసిన వారు ఉంటున్నాం. ఎందుకంటే ఆయన ఆరాధనకు యోగ్యుడు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. చూడండి, నెహెమ్యా గ్రంథంలో కూడా ఇక్కడ ప్రజలైన వారందరూ కూడా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఒక చోట చేరి మరి ఆయనకు స్తోత్రం చెల్లిస్తుంటున్నారు. చూడండి, తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏమని, నీవే అద్వితీయుడైన యెహోవా, నీవే ఆకాశమును మహాకాశమును వాటి సైన్యమును భూమియు దానిలో ఉండునదంతయు అంతటిని సముద్రము వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటిని కాపాడుచున్నావు. ఆకాశ సైన్యము నీకే నమస్కారం చేయుచున్నది. ఎంత గొప్పగా మరి ఇక్కడ నెహెమ్యా ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలతో కూడా చేరి దేవుని మహిమపరుస్తున్నారు, హెచ్చిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. దీన్నే ఆరాధన అంటారు. దీన్నే మరి ఆయన స్తుతి చెల్లించుట అంటారు అనమాట. ఎందుకంటే ఆయన ఆకాశం ఆకాశం పట్టజాలని దేవుడు కదా. ఆయన ఏమంటాడు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటాడు. అంత పెద్ద దేవుడు అన్నమాట, మహిమోన్నతుడైన దేవుడు కదా. అట్లాగే మనల్ని సృజించిన దేవుడు, మనం కాపాడుతున్న దేవుడు. ఆకాశ సైన్యం అంటే పరలోకములో దూతలు ఆయన్ను ఆరాధిస్తున్నారు. అప్పుడు మనం ఆయన్ను ఆరాధించవలసి అనుకుంటున్నాము. కాబట్టి దేవా యెహోవా, అబ్రహామును ఏర్పరచుకుని కల్దీయులను ఊరిలో నుండి ఇవతలకు తీసుకుని రప్పించిన దేవుడు కాబట్టి మమ్మల్ని మరి విడిపించినట్టు దేవుడు అని ఇశ్రాయేలు చెప్తున్నాడు. అదేవిధంగా మనల్ని పాపాంధకారం నుంచి విడిపించినాడు కాబట్టి ఆకాశ సైన్యమంతా ఆయనకు నమస్కారం చేసేటప్పుడు మనం కూడా ఆయనకు నమస్కారం చేయవలసిన వారుగా ఉంటున్నాము, ఆయన స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అనే కార్యాన్ని చూస్తున్నాం. అట్లాగే మరి కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి ఎస్ మొదటి అధ్యాయములో అపోస్తలుడైన పౌలు ఏం రాస్తున్నాడంటే, కొలొస్సయులకు మొదటి అధ్యాయము ఆ ఎస్ పదిహేనో వచనం పదిహేనో వచనములో ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆధారభూతుడైనాడు. ఏలైనగా ఆకాశముందున్నవి, భూమి మీదున్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, సింహాసనములు, ప్రభుత్వములు, అధి ప్రధానులు, అధికారములు సర్వము ఆయన సృష్టి. ఆయన కంటే మరి వాటన్నిటిపైన ఆయన హెచ్చింపదగిన వాడుకుంటున్నాడు. అన్నిటికీ ఆధారభూతుడు కాబట్టి ఆయన స్తుతించాలి, ఆరాధించాలి. ప్రభువా, నీవే సమస్తములో సమస్తం, మేము ఎంతటి వారం ప్రభువా. ఉమ్, మేము మరి మనుష్యుడు తన నాసికారంధ్రములో ఊపిరిగలిగిన మనుషుడు ఎంతటి వాడు? ఆ యొక్క నాసికారంధ్రములు ఊపిరిపోయిన వెంటనే మనుషుడు కనిపించడంతే. కాబట్టి మహోన్నతుడైన దేవుని సన్నిధానంలో మరి మనము తగ్గించుకున్న వారమై ఆయన యొక్క మహిమను మనము కొనియాడుచు ఆయన స్తుతిస్తూ ఆయన సన్నిధానంలో మరి మనము మోకాలు ఉండవలసి అనుకుంటున్నాం, మరి ఆయనకు నమస్కరించవలసి అనుకుంటున్నాం. దీన్నే ఆరాధన అంటారన్నమాట. కాబట్టి ఆదివారం దినమున మనం ఎక్కడున్నప్పటికి కూడా మన సంఘము, మన ఫెలోషిప్, మన యొక్క మరి చర్చిలోనే ఎక్కడ పోయినప్పటికి కూడా అక్కడ దేవుని సన్నిధానంలో మనము మరి గొంతెత్తి ఆయన ఆరాధించవలసిన పాటల ద్వారా, వాక్క వాక్యం ద్వారా, హృదయాంతరంలో వచ్చేటువంటి యొక్క జిహ్వాఫలమైన మాటల ద్వారా కూడా ఆయన్ను మనము ఆరాధించగలము. ఆ విధంగా ఆరాధించటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.